ఎన్నికల్లో టికెట్ ఇచ్చేందుకు ఎంతో మంది నుంచి వైసీపీ నాయకత్వం డబ్బులు వసూలు చేస్తుందని MP raghu rama krishnam raju అన్నారు. టికెట్ కోసం డబ్బులిచ్చి మోసపోయిన వైసీపీ నేతలు రాజేష్ నాయుడిని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పారు. రాజేష్ నాయుడు మాదిరిగా మీడియా ముందుకొచ్చి వాస్తవాలు చెప్పాలని అన్నారు. మంత్రి విడదల రజనీని గుంటూరుకు ట్రాన్స్ఫర్ చేశాక చిలకలూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాజేష్ నాయుడిని నియమించారని చెప్పారు. టికెట్ కోసం తన వద్ద నుంచి ఆరున్నర కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు మీడియా ముందు రాజేష్ వాపోయారని తెలిపారు. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి పెద్ద మనసు చేసుకొని మూడు కోట్లు వెనక్కి ఇచ్చేశారంట. మిగిలిన మూడున్నర కోట్ల రూపాయలు పెద్దయిన ఖాతాకు చేరి ఉంటాయని అన్నారు.
అవసరం మాకు అనవసరం. చిలకలూరుపేట వ్యక్తిగా ఇక్కడ నేను ఉన్నానా లేదా అనే దానికన్నా చిలకలూరుపేట వ్యక్తిని, నిజమైన వ్యక్తి, కరెక్ట్ అయిన వ్యక్తిని పెట్టండి. నిన్న చిలకలూరుపేట వ్యక్తిని ఇచ్చారు. ఒక ఆడపిల్ల కష్టం తెలుసు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. మీరు అన్నట్లే ప్రతి ఒక్కళ్ళు ఏదేదో పాటలు పెట్టారు. అందుకే ఎవడన్నా పాటలు తయారు చేయించమంటే ఎందుకురా బాబు పాటలు తయారు చేస్తే మనకు అచ్చుపట్లేదు అన్న.
సీట్లు ఇస్తుంది ఎవరు?
ఏ కనీసం బాబా అక్కడ అవసరం ఉందంటున్నారు.
రెడీమేడ్ రెడీమేడ్ నాయకులు అక్కర్లేదు చిలకలూరుపేటకి.
అక్కడ కావటి మనోహర్ని అక్కడే పెట్టి ఇక్కడికి వచ్చి రజనీని పోటీ చేయమని దమ్ముంటే.